కార్చగలను కడలెడు కన్నీళ్ళైనా అంగలార్చగలను అమ్మకై ఎన్నేళ్ళైనా. కార్చగలను కడలెడు కన్నీళ్ళైనా అంగలార్చగలను అమ్మకై ఎన్నేళ్ళైనా. అమ్మను నాకిమ్మను కిమ్మనక ఏ దేవుడినైనా జన్మనే ధారపోసెదా అమ్మ ప్రేగుముడికిప్పటికిప్పుడైనా. మరలి రావే మము కన్న తల్లి, ప్రార్థిస్తున్నా నీకు ప్రణమిల్లి, నీకు ప్రణమిల్లి. మరణాన్ని తరుణమే జయించి అజరామరమై జీవించి మరలి రావే మము కన్న తల్లి, ప్రార్థిస్తున్నా నీకు ప్రణమిల్లి. మరణాన్ని తరుణమే జయించి అజరామరమై జీవించి మరణాన్ని తరుణమే జయించి అజరామరమై జీవించి. కార్చగలను కడలెడు కన్నీళ్ళైనా అంగలార్చగలను అమ్మకై ఎన్నేళ్ళైనా. కళ్ళలో వత్తులేసుకొని చూసుకున్నది కంటికి రెప్పలా నన్ను కాచుకొన్నది. తొలిచూలు పంటగా అపురూపం చేసింది నందుడనేనని ఇంటికే యువరాజుగా చూసింది. రుణము తీర్చుకోలేను ఎన్నిసార్లు పుట్టినా, ఇంత ప్రేమ పొందలేను ఇంకెవరి కడుపునా. మరలి రావే మము కన్న తల్లి, ప్రార్థిస్తున్నా నీకు ప్రణమిల్లి. మరణాన్ని తరుణమే జయించి అజరామరమై జీవించే. కార్చగలను కడలెడు కన్నీళ్ళైనా, అంగలార్చగలను అమ్మకై ఎన్నేళ్ళైనా. అమ్మను నాకిమ్మను కిమ్మనక ఏ దేవుడినైనా, జన్మనే ధారపోసెదా అమ్మ ప్రేగుముడికిప్పటికిప్పుడైనా. ఆడింది ఆటగా నన్ను గారాబం చేసింది, పాడింది పాటగా వెన్ను తట్టి మురిసింది. ఆడింది ఆటగా నన్ను గారాబం చేసింది, పాడింది పాటగా వెన్ను తట్టి మురిసింది. నా వెన్ను తట్టి మురిసింది. నా కాలున ముళ్ళు దిగితే అమ్మ కంట చెలిమి ఊట, నా కాలున ముళ్ళు దిగితే అమ్మ కంట చెలిమి ఊట. కాస్త నాకు సుస్థి చేస్తే అమ్మకు శివరాత్రేనట. నా సేవల విలువ ఎంత అమ్మ ఓడిగానికి, నే చూపిన శ్రద్ధ ఎంత అమ్మ ముదిమితనానికి. నా సేవల విలువ ఎంత అమ్మ ఓడిగానికి, నే చూపిన శ్రద్ధ ఎంత అమ్మ ముదిమితనానికి. మరలి రావే మము కన్న తల్లి, ప్రార్థిస్తున్నా నీకు ప్రణమిల్లి, ప్రార్థిస్తున్నా నీకు ప్రణమిల్లి. మరణాన్ని తరుణమే జయించి మరణాన్ని ఈ తరుణమే జయించు, అజరామరమై జీవించు, అజరామరమై జీవించు. అమ్మా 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 అమ్మా.